ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. మా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం కలియుగ దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైనటువంటి తిరుమలలో ఉన్న మాడవీధుల గురించి తెలుసుకుందాం. తిరుమల మాడవీధుల ప్రాముఖ్యత ఎంతగానో చెప్పుకోదగ్గవి. పూర్వకాలంలో ఆలయానికి చుట్టూ అర్చకులు నివసించేవారు. వాళ్ళ ఇల్లుకు ఉన్న వీధులను పవిత్రంగా భావించి తమిళంలో మాడం అని పిలుస్తారు. ఇవే ఇప్పుడు మాడవీధులుగా మారింది. ఒకప్పుడు ఆలయం చుట్టూ స్వామివారు ధ్వజారోహణ మరియు ఊరేగింపులు ఇక్కడే చేసి మిగతా కార్యక్రమాలు అన్నీ తిరుచానూరులో జరిపేవారు. శ్రీరామానుజుల వారు దేవాలయం చుట్టూ వీధులను ఏర్పరిచి స్వామివారు ఆ వీధుల్లో ఊరేగేందుకు ఏర్పాట్లు చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం మాస్టర్ ప్లాన్లో భాగంగా వీధుల్ని మరింత వెడల్పు చేసి సుందరంగా తీర్చిదిద్దారు. తిరుమల ఆలయం చుట్టూ 4 మాడ వీధులు ఉన్నాయి. వీటిని 4 వేదాలకు ప్రతీకలుగా భావిస్తారు. ఈ వీడియో గాన మీకు నచ్చినట్లయితే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు మనం 2 మాడ వీధుల గురించి తెలుసుకుందాం. అవి తూర్పు మాడవీధి మరియు పడమర మాడవీధి. తూర్పు మాడవీధి ఆలయం తూర్పు ముఖంగా ఉంది. ఎదురుగా ఉన్నదే తూర్పు మాడవీధి. శ్రీవారి ఆలయం ముందు నుండి పుష్కరిణి వరకు ఉండే వీధిని తూర్పు మాడవీధి అంటారు. ఒకప్పుడు పుష్కరిణి గట్టు పైన కూడా ఇల్లు ఉండేవి. ఈ వీధిలోనే శ్రీవారి కొయ్య రథం ఉండేది. శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఉన్న వీధిని సన్నిధి వీధి అంటారు. ఒకప్పుడు సన్నిధి వీధి వేయి కాళ్ళ మండపం ఉండేవి. సన్నిధి వీధికి ఇరుప్రక్కల అంగళ్ళు ఉండేవి. ఈ వీధికి ప్రారంభంలో గొల్ల మండపం, చివరిలో వేడి ఆంజనేయ స్వామి గుడి ఉండేవి. క్రీస్తు శకం 1464 నాటి శాసనం ప్రకారం ఎర్ర కంపదేవ కుమారుడు సాలువ మల్లయ్య దేవ మహారాయ వేయి కాళ్ళ మండపం కట్టించారు. మాస్టర్ ప్లాన్లో భాగంగా కళా నైపుణ్యం గల చారిత్రక కట్టడం వేయి కాళ్ళ మండపం తొలగించబడింది. అదేవిధంగా పడమర మాడవీధి ఆలయానికి వెనుక వైపున ఉన్నదే పడమర మాడవీధి. ఒకప్పుడు ఎన్నో మఠాలు, సత్రాలు ఉండేవి. ప్రస్తుతం తిరుమలలో చిన్న జీయర్ స్వామి మఠం, కర్ణాటక కళ్యాణ మండపం, వసంత మండపం ఉన్నాయి. అనంత అల్వార్ తోట శ్రీవారి ఆలయానికి పడమర దిక్కులో ఉంది. మిగిలిన 2 మాడవీధుల గురించి ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.